హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Divya Prathap vlogs. మేమైతే జష్మితకి వెంట్రుకలు తీర్చడానికైతే శ్రీశైలం వెళ్ళాము. ఆ వ్లాగ్ అండి ఇది. అప్లోడ్ చేయడానికైతే చాలా టైం పట్టింది. జష్మితకు మూడు గుండ్లు అయితే కొట్టిస్తామని మొక్కుకున్నాము. త్రీ ఇయర్స్లోనే కొట్టించాల్సింది, లేట్ అయిపోయింది. అప్పుడు కొట్టించలేకపోయామనేసి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్లో అయితే తీపిస్తున్నాము. కార్కి అయితే పూజ అయితే ప్రతాప్ చేసేస్తున్నాడు. జష్మిత చూడండి అగరబత్తులు ఏం తిప్పుతుందో, అలా తిప్పుతూనే ఉంది. ఇంకా మా లగేజ్ అయితే ఇది. ఫుడ్ కూడా ప్యాక్ చేసుకున్నాం అన్నమాట, వెళ్ళే దారిలో తిందామని. ఇంకా వెళ్ళే దారిలో ఆకలేస్తుంది అనేసి ఒక చోట అయితే స్టాప్ చేసి లెమన్ రైస్ తెచ్చుకున్నాము, అదైతే తినేసాము. ఇప్పుడు మేమైతే యాగంటికి అయితే వెళ్తున్నామండి. చెప్పాలంటే ఫస్ట్ శ్రీశైలం వెళ్ళి మరి మిగతావన్నీ చూసుకుని రావాల్సిందే. కాకపోతే మాకు టైం అడ్జస్ట్ అవ్వదనేసి మేము ఫస్ట్ యాగంటికి అయితే వెళ్ళాము. అక్కడ ఏమంటే రష్ ఏం లేదండి, తొందర అయిపోయింది దర్శనం మాకు. చాలా తక్కువ ఉన్నారు జనాలు.
ఇంకా లోపల దేవుణ్ణి అయితే దర్శించుకొని పైనున్న వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ స్టెప్స్ చూస్తేనే భయం వేసేసింది నాకు, ఎక్కడ పడిపోతానో ఎక్కేటప్పుడు అని. ఇంకా యాగంటి తర్వాత మేమైతే మహానందికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా బాగా జరిగిందండి దర్శనము. జనాలు ఎవరు లేరు కాబట్టి బాగా తొందరగా అయిపోయింది. ఇంకా లోపలికైతే వెళ్ళి మేము మహానందీశ్వరుని అయితే దర్శించుకొని అర్చన అయితే చేయించుకున్నాము. లోపలికి గర్భగుడి లోపలికైతే వెళ్ళి బాగా సంతోషం వేసింది నాకైతే. పిల్లలిద్దరూ చూడండి బయట గుడి బయట అయితే బాగా ఆడుకున్నారు కొద్దిసేపు ఇద్దరు. ఇంకా మహానందిలోనే రూమ్ అయితే తీసుకొని అక్కడే నైట్ అంతా స్టే చేసాము. ఇంకా మార్నింగ్ అయితే తెల్లవారుజామే లేచి మేము స్టార్ట్ అయిపోయామన్నమాట, ఇంకా లేట్ అయిపోద్ది అని.
ఇంకా మేము శ్రీశైలం చేరుకునేసరికి సెవెన్ అయిపోయింది టైము. అందుకనేసి టైం అయిపోయిందని తొందర తొందరగా అయితే గుండు తీపిచ్చేద్దామనేసి అయితే వెళ్తున్నాము. జష్మిత అయితే బాగా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతుంది గుండు తీయించుకోవడానికి. చూడాలి మరి ఏం చేస్తుందో ఏమో, తీపించుకున్నాక ఏమంటుందో ఏమో. గుండు తీసేటప్పుడు ఏడుస్తుందేమో అనుకున్నాము, ఏమంటే ఏమి ఏడ్చలేదు జష్మిత, బాగా తీపిచ్చుకుంది. నాకైతే చాలా బాధ వేసింది అంత హెయిర్ వెళ్ళిపోయేసరికి. అయినా గుండులో కూడా బాగా క్యూట్గానే ఉంది జష్మిత. ఇంకా గుండు తీపిచ్చేసాక స్నానాలు అయితే అక్కడే చేసేసి మేము ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనం అయితే బాగా జరిగిందండి, బాగా తొందరగానే అయిపోయింది. ఇంకా పక్కనే ఫ్రీ భోజనాలు అయితే ఉంటే ఇక అక్కడికి వెళ్ళిపోయాము. మా అత్తయ్యని పిల్లల్ని అయితే ఫస్ట్ స్ట్రైట్లోనే వదిలేశారు, క్యూలో ఏం వద్దనేసి పిల్లలు ఏడుస్తుంటే. ఇంకా మేమైతే క్యూలో వెళ్ళాము, నేను ప్రతాప్ మా మామయ్య గారు అయితే. భోజనాలు అయితే చాలా బాగున్నాయండి, బాగా టేస్ట్ బాగున్నది. భోజనాలు అయిపోయాక మేమైతే ఇంకా డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం డ్యామ్ చూడ్డానికి. డ్యామ్లో గేట్స్ ఎత్తేసింటే చూడండి ఎంత బాగున్నదో చూడ్డానికి వ్యూ. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అది చూస్తేనే, ఎంత బాగుందో చూడ్డానికి.
పక్కనే ఇంకా మసాలా వడలు అయితే వేస్తుంటే అవి తీసుకొనేసి తినేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరాం మేము. టైం అవుతుంది ఇంకా అని. ఇక్కడ పాప అయితే పాట పాడుతుంది, చాలా బాగా పాడింది పాట. నేనైతే ఆ ఆడియో వేయలేకపోయాను, ఎందుకంటే కార్లో సాంగ్స్ అయితే వస్తున్నాయి, అది ఇంకా వేస్తే కాపీ రైటింగ్ పడుతుంది అనేసి మేము ఇంకా వేయలేదు పాట. ఇంక ఇంటికి వెళ్ళే దారిలో ఫుడ్ అయితే తినేసి బయలుదేరాము. ఓకే అండి, మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉంటా, బాయ్.